అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ కంకపొద ఆవిష్కరణ సభకు విచ్చేసిన అతిథులకి, సభ మీద వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. తను నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం, నా బెస్ట్ ఫ్రెండ్. తను ఈ స్థాయికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నిటినీ దాటుకొని ఎక్కడో పుట్టి ఒక కోయగూడెంలో పుట్టి పెరిగిన ఆమె ఈ స్టేజ్కి రావడం అనేది చాలా గొప్ప విషయము. కళ్యాణి మా ఫ్రెండ్ అని చెప్పుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. తనని ఆదరించి మీరందరూ ముందుకు నడిపించి ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి, తన స్నేహితురాలైనందుకు నేను కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని కళ్యాణి ఇక నుంచి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా తన కవిత్వాన్ని ఆపకుండా ఇంకా ఎన్నో పుస్తకాలు ఇలాగే ఆవిష్క ఆవిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all.
ఇక దోస్తులు మాట్లాడటం మొదలుపెట్టారు కాబట్టి తాళ్లపల్లి యాకమ్మ కూడా రెండు మాటలు మాట్లాడితే వీళ్ళిద్దరు దోస్తు జోడులు.
ఈనాటి కంకపొద పుస్తక ఆవిష్కరణకు అధ్యక్షత వహించిన యాకూబ్ బాపు గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ సాయంకాల నమస్సులు తెలియజేస్తూ కళ్యాణికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కళ్యాణి నాకు నైంటీ నైన్లోనే తెలుసు. అంటే మేము పీజీ క్లాస్మేట్ అనమాట. షాజహానా, నేను, కళ్యాణి ఉస్మానియాలో పీజీ చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్. అప్పు నుండి షాజహానా తను కవిత్వం రాస్తూ ఉండేవాళ్ళు కొద్ది కొద్దిగా. నేనే సాహిత్యానికి దూరంగా ఉండేదాన్ని. ఆ తర్వాత నేను కూడా రావడం అనేది జరిగింది. కళ్యాణి జీవితము అందరికీ అంటే మా ఫ్రెండ్స్ వరకు తెరిచిన పుస్తకమే. తను ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంది అదంతా చెప్తే పెద్ద గ్రంథమే అవుతుంది. అదంతా ఆ జీవితం అంతా గ్రంథంగా అంటే గ్రంథాలలోకి పంపుతుంది అని అడవితో పాటు ఆ అడవితనము, తను అనుభవించిన జీవితము కూడా సాహిత్యాన్ని రూపంలో తీసుకొస్తుంది మన ముందుకని ఆశిస్తున్నాను. సమయము ఎక్కువైంది కాబట్టి చాలా విషయాలు మాట్లాడవచ్చు. కళ్యాణి గురించి ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు. తను ఎదురు ఎదుర్కొన్న సమస్యలు మామూలువి కాదు. ఆ వాటిని అన్నిటినీ దాటుకొని ఈరోజు కంకపొదగా మన ముందుకు వచ్చింది. అలాగే సాహిత్యంతో కూడా అల్లుకుపోవాలని ఆశిస్తూ హృదయపూర్వక అభినందనలు కళ్యాణికి తెలియజేస్తూ అందరికీ thanks.
విచిత్రం ఇంకోటి చెప్తా. తాళ్లపల్లి యాకమ్మ, కవి యాకూబు, కేతిరెడ్డి యాకూబు రెడ్డి, ఈ ముగ్గురు మూడు పేర్లు యాకన్న, యాకమ్మ, యాకూబు, యాకూబు రెడ్డి. విచిత్రం చూడండి, సాహిత్యంలో మేము తర్వాత తర్వాత పరిచయం అయ్యాం. మా బర్త్డేలు మార్చి రెండు ఒకటే రోజు. మా బంగారు తల్లి అసలు తర్వాత మార్చి రెండు అమ్మ. Thank you. ఇప్పుడు కళ్యాణి మాట్లాడడానికి ముందు అమ్మ అని అమ్మ పుస్తకం అంకితం చేస్తుంది, చేసి మాట్లాడుతుంది. అమ్మ తొమ్మిది గంటల రెండు నిమిషాలు అవుతారా? తొమ్మిది గంటల పది పది నిమిషాలకు పదిహేను నిమిషాలకు వదిలేద్దాం. అమ్మ నువ్వు మాట్లాడింది ముందు అంకితం చేయి, టైం అయిపోయింది.
లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, ఈ ఇయర్ కూడా వెళ్ళలేదు. వస్తుంటే పంపాను సుజాత అదే ట్రంప్ వచ్చిన తర్వాత కొత్త సంస్థలు రాలేదు.
బంగారం బంగారం అదే పూలు పూలు
లగేజ్ తీసుకెళ్ళటంలో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఒక్కోసారి ఒక దరిద్రుడు ఉంటే ఇమిగ్రేషన్లో గంట సేపు ప్రశ్నలు అడుగుతున్నాడు.
పుస్తకం కూడా
అదే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఎక్కువ ప్రశ్న వేసాను అనుకో, పాస్పోర్ట్ మీద రిజెక్ట్ అని కొడుతున్నారు, పంపడానికి పోవట్లేదు.
ఇంకో దాంట్లో తీసుకో.
బహుశా అయితే నెక్స్ట్ ఇయర్ వెళ్తాను. ఇప్పటికి పదకొండు సార్లు అయింది వెళ్ళటం. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కారణం పోలేదు. బహుశా నెక్స్ట్ ఇయర్ వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ పీకు పీక్కొని తింటున్నారు రోజు. వాళ్ళ కోసం వెళ్ళాలంటే పైగా ఒకటి రెండు సార్లు ఎయిర్ ఇండియా, తర్వాత ఎయిర్ ఇండియాలో వెళ్తాను లేదు.
ఉండండి అట్ట దీంట్లో కొడుకు, ఆయన అక్క కొడుకు.